హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఇప్పుడు రాబోయేది సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మ మామూలు విషయమా? అసలు తెలంగాణలో గొప్ప పండుగ అంటే దసరా తర్వాత బతుకమ్మనే అని చెప్తారు. ఆ బతుకమ్మని ఇప్పుడు అన్ని స్టేట్లలో అందరూ చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అంటే మనకంటూ మన ఏఆర్ కలెక్షన్లో కొంచెం స్పెషల్ ఉండాలి కదా. ఇంతవరకు ఇక్కడ పెట్టానంటే మీకు అందరికీ అర్థమై ఉంటుంది ఆఫర్ అయితే వచ్చేసింది అని. ఇక్కడ పెట్టిన శారీస్ కొన్ని అయితే అసలు మీకు చూపించని కలెక్షన్, కొన్ని అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. అసలు ప్రైస్ అనేది కాంబో ఆఫర్గా అయితే ఇచ్చేస్తున్నాను. ఈ ప్రైజెస్ వింటే మీరే షాక్ అవుతారండి. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ ఈరోజు మాత్రమే అవైలబుల్లో ఉంది. కొన్ని శారీస్ మాత్రం అస్సలు మీరు ఇంతవరకు మన కలెక్షన్లో చూడని శారీస్ మాత్రమే ఉంటాయి. అండ్ మెయిన్లీ ఇంకొకటి ఏంటి అంటే ఆఫర్ కలెక్షన్ అండి. ఆఫర్ కలెక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ అలాంటివి అయితే ఏముండవు. ఇందులో ఎలాంటి డ్యామేజెస్, శారీలో ఎలాంటి డ్యామేజెస్, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మిస్ప్రింట్ శారీస్ అయితే కావు. ఎందుకంటే ఈ బతుకమ్మకి నేను నా సబ్స్క్రైబర్స్కి నా నుంచి మంచి గిఫ్ట్ రూపంలో అందాలి అని అనుకున్న శారీస్ అండి. కొన్ని శారీస్ అయితే అస్సలు చూపించలేను, ఇక్కడి వరకు మాత్రమే. ఇప్పుడు ఈ శారీస్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది. అండ్ ఎప్పటి వరకు ఉంటుంది అనేది కూడా నేను చెప్పలేము. ఇక్కడ మనం వీడియోలో చూస్తున్న కొన్ని కలర్స్ వరకే. ప్లీజ్ ప్లీజ్ ఇందులో బ్లౌజు క్లియర్గా ఫొటోస్ అంటే మాత్రం పెట్టలేమండి, ఎందుకంటే ఆఫర్ అంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఈ శారీ వచ్చేసి ఎంత బాగా హిట్ అయిందో మన కలెక్షన్లో అయితే. కొన్ని శారీస్ అయితే అస్సలు ఇంతవరకు మీరు వీడియోలోనే చూడలేదండి. అస్సలు విషయం చెప్పక ప్రైస్ చెప్పకుండా ఇవన్నీ చెప్తున్నారు అంటున్నారా? చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మీకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ప్రైజ్లో ఈ ఆఫర్ ప్రైస్ అనేది వినియోగించుకోండి. ఇంతనా అంతనా అని మళ్ళీ వచ్చిన తర్వాత ఇలా వచ్చింది అలా వచ్చింది, రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ మాత్రం అస్సలు లేదనే చెప్తాను. అండ్ ఓన్లీ 1399 రూపీస్లో అయితే కోంబో ఆఫర్. ఇందులో ఏ శారీస్ తీసుకున్నా 1399 free shipping, only online payment, cash on delivery అయితే కాదు. బాయ్ మరి.